Husnabad నియోజకవర్గంలోని భీమదేవరపల్లి మండలం ములుకనూర్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద జరిగే జాతీయ చేనేత దినోత్సవ కార్యక్రమంలో పాల్గొనన్న మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్ గారు. చేనేత దినోత్సవం సందర్భంగా చేనేత కార్మికులు వృత్తిదారులతో కలిసి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపిన మంత్రి పొన్నం ప్రభాకర్. మంత్రి పొన్నం ప్రభాకర్ నేతన్నకందరికీ జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు. చేనేత కార్మికులకు ప్రభుత్వం అండగా ఉంటుంది. చేనేత వస్త్రాలు ధరించి చేనేత వర్గాలకు సమాజంలో ప్రతి ఒక్కరూ చేనేత వస్త్రాలు ధరించి ఆదరించాలి. మొదటి దశ తెలంగాణ ఉద్యమంలోనే మంత్రి పదవిని త్యాగం చేసిన ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ ని మనం ఆదర్శంగా తీసుకోవాలి. చేనేత వృత్తి రక్షణకు సమాజంలో పద్మశాలిలు ఐక్యంగా ఉండి ప్రభుత్వం నుండి మనకు రావాల్సిన హక్కులను సాధించుకోవాలి.
కట్టు కట్టు
Sir sir
మండల అధ్యక్షులే మేము, మండల అధ్యక్షులు పద్మశాలి సంఘం
sir sir sir
నువ్వేనా?
sir.
నేను తినా నేను తినా నేను తినా నేను తినా నువ్వు మండల అధ్యక్షుడు, మండల అధ్యక్షుడు అయితే విధంగా మారుతున్న దానికి అనుగుణ డిజైన్లను కూడా పెంచే విధంగా మరి యొక్క కార్యక్రమాన్ని తీసుకుంటున్నాం. తప్పకుండా సమాజంలో ఉన్నటువంటి అందరూ కూడా చేనేత వర్గానికి అండగా ఉండే విధంగా చేనేత వస్త్రాలను ధరించడం కావచ్చు, చేనేత బట్టలను సంబంధించిన ఆదరించడం కావచ్చు చేయాలని సందర్భంగా కోరుకుంటూ నేతన్నలందరికీ కూడా ఈ యొక్క జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా శుభం జరగాలని పెద్దలు ఆనాడు మన తెలంగాణ సాధనలో మొదటి దశ ఉద్యమంలోనే మంత్రి పదవిని సైతం త్యాగం చేసినటువంటి ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారిని మనం ఆదర్శంగా తీసుకోవాలి. ఆనాడు ఏ విధంగా పోరాటం చేసిండో ఇవాళ వృత్తి రక్షణ కావచ్చు, లేదా సమాజంలో మన యొక్క సమస్యల్ని పరిష్కరించుకోవడానికి ఐక్యంగా పద్మశాలి వర్గం అంతా కూడా ఐక్యంగా ప్రభుత్వం నుంచి మీ యొక్క హక్కులను సాధించే దిశ లోపల ఉండాలని ఆకాంక్షిస్తూ మరొక్కసారి అందరికీ జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు.